తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. దేవాలయాలు తమ ఆదాయాలు పెంచుకోవడానికే మొగ్గు చూపుతున్నాయా? భక్తులకి కావాల్సిన వసతులు సమకూర్చడంలో విఫలమవుతున్నాయా? భక్తి కన్నా ముఖ్యంగా అక్కడ భోజనం అంటే తమ ఆదాయాల్ని పెంచి దాని నుంచి చేసే అవినీతికే నాయకులు మొగ్గు చూపుతున్నారా? ఈ దేవాలయాలపై ఈ వివక్ష ఎందుకు? అలానే ఇది కాక వ్యక్తి భజన పెరిగింది, విగ్రహారాధన తగ్గింది. ఇటువంటి ముఖ్య విషయాలు ఈరోజు మనతో ముఖాముఖి కార్యక్రమంలో ఉన్నారు శ్రీమఠాధీశ్వర్లు తపోవనం శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి వారు. వారితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం. గురుజీ నమస్కారం.
నారాయణ నారాయణ.
గురుజీ, ఇటీవల కాలంలో చూస్తున్నట్లయితే కనుక ఏ దేవాలయాలకు వెళ్ళాలన్నా ధర్మదర్శనం అనేది చాలా కరువైపోయింది. అంటే దేవాలయాలు కూడా ఈ మీరు ఉదయం 10 గంటల నుంచి 11 1 గంటల లోపు వస్తే టికెట్ కొని వెళ్ళాలి, ఉదయం 6 నుంచి వస్తే 9 లోపు టికెట్ అవసరం లేదు. అసలు పూర్తిగా దేవుణ్ణి దర్శించుకోవాలంటే ధర్మదర్శనం అనే కాన్సెప్టే ఇవాళ సమాజం నుంచి పూర్తిగా దూరం అయిపోయింది. నువ్వు హుండీలో ఎంత వేస్తావు, లేదా నా టోకెన్లో ఎంత కడతావు, లేదా బయట వాచ్మెన్ దగ్గర, దేవాలయంలో ఉండే గేట్ వాచ్మెన్ దగ్గర ఎంత పడి దొడ్డిదారిన భక్తులందరినీ కాదనుకొని దర్శనం చేస్తావా, లేదా నువ్వు VIP అయితే ఒక లెటర్ రాసుకుంటావా, ఒక పాస్ వస్తుందా, మాకెంత ఇస్తావు, అలా అయితేనే దర్శనం నీకు అవుతుంది అనేటువంటి ఒక కొత్త ఒరవడి ఇవాళ ఎక్కువైపోయింది గురూజీ, మీరేమంటారు?
వాస్తవానికి దైవ దర్శనానికి భక్తి కలిగినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరికి కూడా కల్పించాల్సిన ఆవశ్యకత, బాధ్యత దేవాలయాలకి ఉన్నది. అది తప్పనిసరి. కానీ వచ్చేటువంటి భక్తులను స్థాయిని బట్టి, వారి యొక్క స్థితిని బట్టి వీరు వారికి ఉన్న భక్తిని సొమ్ము చేసుకునే విధంగా కొన్ని దేవాలయాలు చేసుకునేటువంటి పరిస్థితి మన సంస్కృతిలో మట్టికి ఆ దౌర్భాగ్యము కనిపిస్తూ ఉన్నది. అది తగదని మా అభిప్రాయం.
అంటే ఇవాళ ఏమైందంటే ఏ రాజకీయ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో వాళ్ళ పాలక మండళ్ళు, వాళ్ళ నాయకుల్ని, అక్కడ లోకల్లో ఉన్నటువంటి నాయకుల్ని పాలక మండలిలోకి తెచ్చేసి వారి వారి స్థుతి, వారి వ్యక్తిగత భజన ఆ ప్రాంతంలో ప్రస్ఫుటించేలాగా వాళ్ళు మేము ఇది చేశాము అంటే భగవంతుడు వాళ్ళకే ఆ పదవి వచ్చేలా అన్నది మర్చిపోయి భగవంతుడినే మేము సృష్టించాము అన్న స్థాయికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు గురూజీ.
అది తగదండి, అది తగదు. వాస్తవానికి మన సెక్యులర్ భారతదేశంలో సెక్యులర్ అంటూ మిగతా ధర్మంలో ఉన్నటువంటి వారి విషయంలో మిగతా ప్రార్థనా స్థలాల్లో ప్రభుత్వం యొక్క పెత్తందారీతనం లేదు. ఒక హిందూపరమైనటువంటి ఆధ్యాత్మిక సంస్థల్లో మట్టికి ప్రభుత్వం యొక్క జోక్యం ఉన్నది. మీరు అన్నట్టు తద్వారా ఈ పాలక మండలి నియామకాల్లో కానీ ఇతరత్రా ఇతరత్రా తదుపరి ప్రతి విషయాల్లో వాళ్ళ యొక్క ప్రమేయం ఎక్కువగా ఉన్నది. ఎంతటి వారైనా సరే దేవుని కన్నా అధికము కాదు. కాబట్టి ఆలయాల్లో సకాలంలో సక్రమంగా జరగాల్సినటువంటి నిత్య కైంకర్యాదులన్నీ జరుగుతూ వచ్చేటువంటి భక్తులకు కావలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే భగవద్ దర్శనం. భగవద్ దర్శనం అవకాశం ఉన్నట్లయితే వాళ్ళకి యథోచితంగా ఏదో ప్రసాదం అందజేయుట.
అందచేయడం వచ్చిన సామాన్య ప్రతి భక్తుడికి అందచేయడం
యథోచిత ప్రసాదం, నువ్వు ఏమిస్తున్నావన్నది కాదు, ఇచ్చేది భగవత్ప్రీతిగా ప్రసాదం ఇస్తే మనం ఏమిచ్చినను వాళ్ళు సంతృప్తిగా తీసుకుంటారు.
అంటే గురుజీ
కానీ ఈరోజు ఆలయాల పరిస్థితి ఎలా ఉన్నది అంటే అది లౌకికమైనటువంటి తీరులో ఉన్నది. ఆధ్యాత్మిక శోభ తగ్గి వ్యావహారికమైనటువంటి వ్యవస్థగా మారి ఆఖరికి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునుట, అక్కడి నుంచి ప్రసాదాలు కూడా బయట మనం విక్రయశాలలో మనం కొనుక్కునుట ఇది చాలా దురదృష్టకరం.
అదొక రకమైన వ్యాపారం
ఎందుకంటే ఆలయానికి ఏ భక్తుడినైనా మనం చేయొచ్చు.
అనుమతి
సేవ, పూజ ఇత్యాది వాటిల్లో పాల్గొనే వారికి విశేషత కల్పించవచ్చు. అదే నిత్య పూజ ఉంది, నైమిత్తిక ఉత్సవాలు ఉంటాయి. వాటిల్లో ఏదైనా ఎవరైనా భక్తులు పాల్గొంటే వాళ్ళకి ఏదైనా విశేషంగా దర్శనం కానీ వాళ్ళకి ప్రసాదం కానీ ఇవ్వటం కానీ, సామాన్య జనులకి సామాన్యమైనటువంటి ఆ దర్శనం అన్నది అంతరాయం లేకుండా నైరంతర్యంగా సాగే విధంగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మన సమాజంలో ఉండాలి. ఇది లేకుండా ఎక్కడెక్కడో ఎవరెవరో వేరే మతానికి పోతున్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేస్తాం అక్కడ చేస్తామని అనే కన్నా ఉన్న వాళ్ళకి కావలసినటువంటి, వచ్చే వారికి కావలసినటువంటి ప్రాథమిక సౌకర్యం రెండే, భగవద్ దర్శనం, భగవత్ ప్రసాదం. ఇవి రెండు మనం అందజేయగలిగి సవ్యంగా చేయగలిగితే ఆలయ వ్యవస్థ చాలా శోభిల్లుతుంది, ఆధ్యాత్మిక శోభతో కూడి ఉంటుంది
ఉంటుంది. ప్రతి సామాన్యుడికి అది చేరువయ్యేలాగా
అందేలాగా. అదేవిధంగా ఆలయాల్లో విశేషంగా ధార్మికమైన కార్యక్రమాలు అనగా ధర్మ ప్రబోధ కలిగే విధంగా ఒక ప్రబోధం ఎక్కడ కలుగుతుంది? ఒక పురాణ ప్రవచనం కానీ, లేదా భజన కానీ, లేదా సామూహికమైనటువంటి పారాయణలు కానీ, వీటిని మనం ప్రోత్సహించాలి. వచ్చి అక్కడ కూర్చునేవాడినే మనం ఎందుకు కూర్చుంటున్నామని ప్రశ్నించేటట్టుంటే వాడెందుకు మరలా వస్తాడు?
అవును
ఆలయానికి వచ్చేటువంటి వానికి మనం అక్కడ ఉన్నటువంటి వారు నడవడిక మరలా మరలా అక్కడికి వచ్చేటట్టుగా మనం చేసుకునేటటువంటి తీరులో ఉండాలి. కానీ భక్తియుక్తమైనటువంటి వ్యక్తులు ఆలయంలో సేవ చేస్తే తప్ప ఆ వాతావరణం కలగదు. ఉద్యోగస్తులమనేటువంటి భావన చేసి మిగతా ఉద్యోగాల వలె ఇది కూడా మేము ఉద్యోగస్తులమన్న భావనతో వాడు వ్యవహరిస్తే అట్టి చోట ఆధ్యాత్మిక శోభ కానరాదు.
గురుజీ, అంటే ఇటీవల కాలంలో బాగా రాజకీయాలు దేవాలయాల్ని పులుముకున్న ఈ సమయంలో, ఈ తరుణంలో గురుజీ ముఖ్యంగా అంటే ఎలా ఉంది అంటే పరిస్థితి, మా మంత్రి గారు రాలేదు, మా మంత్రి గారు వచ్చేంత వరకు ఆ దేవుడికి కళ్యాణం జరగకూడదు, మా మంత్రి గారు రాలేదు, మా మంత్రి గారు వచ్చేంత వరకు దేవుడికి అభిషేకం జరగకూడదు, మా మంత్రి గారు వచ్చేంత వరకు మీరు ఇక్కడ హోమం చేయడానికి వీల్లేదు. అంటే ఇలాంటి ఒక రకమైన వాతావరణం దేవాలయాల్లో అంటే చేసేటువంటి ధ్యాస ఆ భగవంతుడు ఆ శక్తి దాని మీద పెట్టకుండా మంత్రులు రాజకీయ నాయకుల మెప్పు కోసం ఈ ధార్మిక సంస్థలు ఎండోమెంట్స్ కూడా హోమాలు చేయడం పెరుగుతుంది గురూజీ.
ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆలయాల్లో జరిగేటువంటి ఏ కార్యక్రమమైనా ఆలయాలు అనేటప్పటికీ వాళ్ళకి నిత్య నైమిత్తిక ఉత్సవాదులు ఉంటాయి. లేకపోతే పై సంస్థలు ఎవరైనా వచ్చి పవిత్రమైనటువంటి ప్రాంగణంలో ఏదైనా యజ్ఞయాగాలు కానీ ప్రవచనాలు కానీ నిర్వహించేటువంటి అవకాశం ఆ ఆలయ నిర్వాహకుల యొక్క సౌజన్యంతో చేసేటప్పుడు, చివరగా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించేటప్పుడు ఏదైనా ప్రతిదానికి కొన్ని కాలపరిమితి ఉన్నది. ఆ కాలపరిమితిని నిర్ణయించుకుని సకాలంలో జరిగేటట్లుగా అక్కడ నిర్వాహకులు కానీ, అక్కడ పాలక వ్యవస్థలో ఉన్నటువంటి సభ్యులు కానీ, అక్కడ ఉన్నటువంటి కార్యనిర్వహణ అధికారి కానీ వాళ్ళందరూ ఆ దాన్ని లక్ష్యంగా చేసుకుని వ్యవహరించాలి. ఒకవేళ ఆ కార్యక్రమానికి ఎవరైనా ప్రముఖులైనటువంటి మహాత్ములు కానీ, ప్రముఖులైనటువంటి పాలకులు కానీ ఎవరైనా వస్తే వారు ఆ జరిగేటువంటి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని దానికి కాలాతీతం కాకుండా వచ్చేటట్టుగా చేస్తే తప్ప ఆ కార్యక్రమానికి సాఫల్యత కలగదు.
అంటే ఎవరి కోసము వేచి ఉండకూడదు
దైవ కార్యము ఎవ్వరి కోసము వేచి ఉండవలసిన అవసరము లేదు.
లేదు.
అలాగ సకాలంలో చేస్తేనే పాలకులకు నిర్వాహకులకు చేసేటువంటి కార్యక్రమం ఆ కర్మ సాఫల్యత చెందుతుంది.
రాజుకి
అది కాకుండా స్వేచ్ఛగా ఎవరి కోసం మెప్పు కోసం మనం చేసినట్లయితే అది ముప్పే తెచ్చిపెడుతుంది తప్ప మెప్పు మాత్రము ఈ పవిత్రత కోల్పోతుందన్న విషయాన్ని మనం గమనించాలి.
గురుజీ, ఇటీవల కాలంలో అంటే మనం ఉదాహరణకి తీసుకుంటే గత కొన్ని రోజులు అంటే ఒక 4 రోజుల క్రితం టీటీడీ వారు ధార్మిక సభని చాలా వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. అనేక ఆశ్రమాల నుంచి స్వామీజీని పిలిచి వాళ్ళు ఎంతో ఇదిగా నిర్వహించి అందులో అంటే ఎంతో మనము భక్తి శ్రద్ధలతో కోల్చేటువంటి శ్రీవారికి ఉన్నటువంటి మఠం జీయర్ స్వామి వారే వారు స్వయంగా అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారిని సాక్షాత్తు శ్రీవారి స్వరూపంతో పోల్చి వారే శ్రీవారు, వారికి ఉన్నటువంటి కార్యనిర్వహణాధికారి రామానుజాచార్యుల వారు అని చెప్పి చెప్పడం అంటే ఆ భగవంతుడికి ఎంతో ప్రీతిపాత్రమైన భక్తులైనటువంటి రామానుజాచార్యుల వారి కింద వీరిని పోల్చడము అది ఇవాళ సమాజానికి సహేతుకమే అంటారా? ఇవాళ
అది చాలా దురదృష్టకరమైనటువంటి సన్నివేశం. ఎవరినైనా భగవదంశ లేకుండా ఏ కార్యక్రమం ఎవరూ చేయలేరు. అయితే ఆ సభలో ఆ తీరులో వారు ఆ రకంగా ప్రశంసించటం అది తగని పని. ప్రశంసకు కూడా ఒక హద్దు ఉంటుంది. చక్కగా వాళ్ళు వారికి ఉన్నటువంటి స్థితిలో వాళ్ళు చక్కగా మంచి నిర్వహణ నైపుణ్యత కలిగి ఉండుట చేత వాళ్ళని ప్రశంసించవచ్చు. చక్కగా సభా నిర్వహణ అంతా కూడా చాలా బాగా చేశారని మేము తలుస్తున్నాము.
అవును, మీరు కూడా ధార్మిక సభలో ప్రసంగించారు,
కానీ ఆ రకంగా సాక్షాత్తు ఆ అర్చామూర్తి రూపంలో స్వామివారు ఉంటారు, దైవం మానుష రూపేణ అంటూ సాక్షాత్తు చైర్మన్ గారిని ఆ రకంగా సంబోధించడం వెంకటేశ్వర స్వామిగా, ఈవో గారిని సాక్షాత్తు వాళ్ళ పరంపరకే మూలమైనటువంటి ఆ రామానుజుల్ని గా వారు కీర్తించటం అది చాలా దురదృష్టకరం.
ఎంత శోచనీయం రామానుజాచార్యులు.
అది వారి స్థితి ఎంతో అక్కడ బయటికి వెలిబుచ్చబడింది. అది అంతే తప్ప దాన్ని ఒకరు విమర్శించి దాన్ని మనం పెద్దగా ఇచ్చేసే పని లేదు. అది వారి వ్యక్తిగత స్వభావ విషయాన్ని వారు బయటపెట్టారు. అయితే ఒక్కటి మాత్రం మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఇదే తీరున మరలా ఇట్లాంటి సన్నివేశం కానీ భవిష్యత్తులో జరిగితే ఇటువంటి వారి వల్ల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులకందరికీ కూడా ఇటువంటి విమర్శల వల్ల చాలా బాధ కలిగేటువంటి, వ్యధ కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మహోన్నతమైనటువంటి వెంకటేశ్వర స్వామి భారతదేశంలో ఈ భూమిలో ఎన్నెన్ని సంప్రదాయాలు ఉన్నాయో సనాతన సంప్రదాయంలో ఉన్న ప్రతి ఒక్కరి చేత ఆరాధింపబడినటువంటి ఆ మహోన్నత క్షేత్రం అది. అట్టి ఆ క్షేత్ర వైశిష్ట్యాన్ని, ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ శ్రీనివాసుని యొక్క స్థితిని మనం ఎంతో మహోన్నతంగా భావించాలి తప్ప ఈ విధంగా మనం విమర్శించి ఆ ఔన్నత్యానికి మనం చాలా స్థాయిని తగ్గే మార్గంగా మనం విమర్శించకూడదని సూచిస్తుంది.
గురుజీ, మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహించినటువంటి ధార్మిక సభలో మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి మఠాధిపతుల్ని, స్వామీజీల్ని, అందరినీ, సాధు జనులందరినీ పిలిచి వారు ఒక ధార్మిక సదస్సు నిర్వహించి హిందూ మత ప్రచారం జరగాలి, హిందూ మత వ్యాప్తికై టీటీడీకి కావాల్సినటువంటి సూచనలు అనేది స్వామీజీల దగ్గర తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు నిర్వహించడం జరిగింది. అంటే ఎటువంటి సూచనలు ఇవాళ సమాజానికి అవసరం గురు?
3, 4, 5 తారీఖుల్లో ఫిబ్రవరిలో తిరుమలలో జరిగింది. మీరు అన్నట్టు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, ప్రముఖమైనటువంటి త్రిమతాచార్య అంటే అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత సంప్రదాయంలో ఉన్నటువంటి, ఎందుకంటే తిరుమలకి ఒక ప్రత్యేక వైశిష్ట్యం ఏంటంటే అన్ని మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి అన్ని సంప్రదాయం వారు కూడా వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారు.
త్రిమతాచార్య
కాబట్టి అన్ని సంప్రదాయంలో ప్రధానంగా త్రిమతాచార్యుల యొక్క సంప్రదాయంలో అందరినీ ప్రముఖుల్ని ఆహ్వానించారు. కొన్ని మహాసంస్థానములు వారి వారి ప్రతినిధులను పంపడం, కొంతమంది ఆన్లైన్లో మాట్లాడటం, కొంతమంది ప్రత్యక్షంగా పాల్గొనడం, ఇవన్నీ జరిగాయి. కొంతమంది పూర్తిగా పాల్గొన్నారు, కొంతమంది అవకాశం ఉన్నంత వరకు పాల్గొని వెళ్ళటం జరిగింది. అయితే గతంలో ఈ విధమైనటువంటి ధార్మిక సదస్సు చేయటం జరిగింది. ఆ తర్వాత అప్పుడు దాని తదుపరి తరిత గోవిందమని ఇతరత్ర కొన్ని కార్యక్రమాలు చేశామని ఆ విషయాన్నంతా ప్రస్తావిస్తూ, ఇక రాబో రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా మాకు కాస్త చేసేందుకు గాను, ధర్మ ప్రచారం చేసేందుకు గాను మాకు తగు సూచనలు ప్రార్థిస్తున్నాం, కోరుతున్నాం అని చెప్పి అడిగితే పాల్గొన్నటువంటి మహనీయులందరూ ఎవరెవరి స్థాయిలో వారు సూచన చేశారు.
సూచన
దాంట్లో మేము కూడా ఇప్పటి వరకు అనేక ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఆలయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వచ్చినటువంటి స్వామివారికి నిరాటంకంగా సేవ జరుగుట, నిత్య కైంకర్యాదులు, నిత్య నైమిత్తిక ఉత్సవాదులు జరుగుట. అది తిరుమలలో జరిగేటట్టుగా మరెక్కడ జరగట్లేదు, చాలా బాగా చేస్తున్నారు.
జరుగుతుంది. నిత్య కళ్యాణం పచ్చతో.
అదేలాగా వచ్చేటువంటి భక్తులకు కావలసినటువంటి సులభముగా దర్శనం చేయుట, దర్శనం చేయించుట, వాళ్ళకు వసతి, భోజనము, కావలసినటువంటి అక్కడ రక్షణ, ఇవన్నీ వ్యవస్థ
అవును, ఈ మధ్య పుల్ల దాడులు ఎక్కువ చూస్తుంది
రక్షణ ఇవన్నీ చేయుటలో వారి బాధ్యత, కర్తవ్యం ఉన్నది. అది కాక భక్తులు భక్తితో సమర్పించేటువంటి ఆ సమర్పణ ద్వారా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క విభూతి విస్తరించుటకు అనేక ధార్మిక కార్యక్రమాలు నిర్వర్తించాలి. తద్వారా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపచే అనేక యూనివర్సిటీలు, విద్యాసంస్థలు, వైద్యాలయాలు ఇవన్నీ సాగుతూ ఉండగా, ముఖ్యంగా యాత్రికులకి అందరికీ కూడా భోజన వసతి, ప్రసాదం ఇవ్వటం అన్నది ఇవన్నీ సాగుతున్నది.
స్వామివారి
ఇవి కాక వారి వద్ద వేద పాఠశాల నిర్వహిస్తూ, వేదిక యూనివర్సిటీ నిర్వహిస్తూ, ఇతరత్ర మాబోటి మఠాల్లో జరిగేటువంటి వేద సంరక్షణ అనేటువంటి కారణంగా వేద గురుకులాలు ఉన్నాయో వాటిని ప్రోత్సహించటము, వేద పాఠీలను వారికి సముచితమైనటువంటి పారితోషికం ఈ మధ్యన కూడా పెంచడం జరిగింది. ఇచ్చి వాళ్ళందరికీ యథావకాశంగా అంతటా అక్కడక్కడ వారు పారాయణ చేసేటట్టుగా చేయటం, ఇవన్నీ చాలా అభినందనీయమైనటువంటి విషయం. మేము కూడా ఈ పాఠశాలలకు ఇచ్చేటువంటి సహాయాన్ని కూడా ఇంకా కాస్త ఉదారంగా ఇవ్వగలిగితే చాలా ఇంకా విశేషంగా ఉంటుందని కూడా తెలియజేయటం జరిగింది. వాడల్లో అనేకమైనటువంటి ఎవరైతే గబుక్కుమని ఆలయాలకి రాలేక కాస్త కొంచెం వెనకబడుతూ ఉన్నారో వాళ్ళ దగ్గర ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఏర్పరిచి అక్కడ వాళ్ళలో ఒక ధార్మిక చైతన్యం కలిగించాలి అన్న ఏ తత్పరత ఉన్నదో ఇప్పటికే చాలా చేశారు. ఇంకా కూడా విరివిగా చేయాలి, ధార్మికంగా ఈ భజన మండళ్ళు కానీ ఇతరత్ర చేయాలి అన్నది. పిల్లలలో, బాలులలో మన యొక్క సంస్కృతి గురించి కావలసినటువంటి సద్విషయాల్ని చాలా సరళంగా అవగతమయ్యే రీతిలో తెలియజేయాలని కూడా సూచించడం జరిగింది. అయితే ఇక్కడ ఏమిటంటే ఈ సభలో ఇదర్ నిమిత్తంగా ఇది అన్న విషయంగా ఎవరు ఏమీ లేదు, ఎవరికి తోచినటువంటి రీతిలో వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే చివరగా వచ్చేటప్పుడు ఒకరిద్దరు మాటల్లో వారి ప్రసంగాల్లో చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఒకరిద్దరు ముగ్గురు వ్యక్తులు అనగా మంత్రాలయం స్వామివారు కానీ, పుష్పగిరి స్వామివారు కానీ, కమలానంద భారతి అనేటువంటి వారు కానీ, ఇంకొక కుర్తాలానికి సంబంధించిన ఒక మాతాజీ కానీ, వీళ్ళు మాటల్లో ఏంటంటే ఈ డయల్ your EO ప్రోగ్రాంలో ఈవో గారిని ఎవరో ప్రశ్నించినట్టుగా, తద్వారా ఒక విధర్మీయుడు మేము కూడా స్వామివారి భక్తులమే, కాస్త స్వామివారి సేవలో శ్రీవారి సేవలో పాల్గొనాలి అని ఉత్సుకత ఉన్న వాళ్ళు మాకు కూడా అవకాశం ఇస్తారా అంటే పరిశీలిస్తామని అన్నట్టు. దాని మీద వాళ్ళు పరోక్షంగా చెప్పి చెప్పినట్టుగా, వీళ్ళే చెప్పించినట్లుగా అన్నట్లుగా వాళ్ళ ద్వారా ఎవరొచ్చినా శ్రీవారి సేవలో పాల్గొన్నా మాకు ఆనందమే అన్నట్టుగా అనటం అనేది కాస్త ఆలోచించదగ్గ విషయం, శోచనీయమైనటువంటి విషయంగా ఉన్నది.
వచ్చింది.
ఇది ఎవరు ప్రస్ఫుటంగా అక్కడ చెప్పలేదు, కానీ హిడెన్ ఎజెండాగా కనిపిస్తూ ఉన్నది. అది ఎంతవరకు దాని ఈరోజు లౌకిక భావంతో ఉన్న వాళ్ళందరూ అబ్బా సంతోషం అనుకోవచ్చు. దానివల్ల శ్రీనివాసునికి ఉనికి, ఆ సాన్నిధ్యము, ఆ పవిత్రత, ఆ భావి భవిష్యత్తులో ఇలాగ ఇది పెరిగిపోతే
ఇప్పటికే కొండపైన అన్యమత ప్రచారం జరుగుతుందన్న భయం ఉంది.
చాలా ఆ శ్రీనివాసుని యొక్క దివ్య సాన్నిధ్యానికి కాస్త ఆ శోభ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది అన్న ఒక ఆవేదన భక్తుల్లో కొంతమంది కలుగుతున్నది. దాన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకుని, చాలా సూక్ష్మమైనటువంటి అంశం ఇది. ఈరోజు ఏదో రాజకీయంగానో లౌకికంగానో ఏదో ఒక నిర్ణయం తీసుకుని భావితరాల్లో స్వామివారి యొక్క వైభవానికి భంగపరిచే విధంగా చేయకూడదు అన్నదే కొంతమంది అభిప్రాయం. దాన్నే మాకు కూడా కొంతమంది తెలియజేశారు. అది ఒక్కసారి వాళ్ళు పునరాలోచన చేసుకోవాలి. నిర్ణయం తీసుకునే ముందు తప్పిదం కాకుండా చూసుకునేటువంటి బాధ్యత పాలక మండలికి ఉన్నది.
ఇది వాళ్ళు గుర్తుపెట్టుకొని గుర్తెరిగి దాన్ని
అది చూడాలి. అంటే ఈరోజు ఎవ్వరు ఎవ్వరి మాట వినేటట్టుగా సమాజం కనిపించట్లేదు. నాకేమనిపిస్తున్నదంటే ఈ విషయాలు ఆమోదించుకోవటానికి వాళ్ళలో వాళ్ళకి నేరుగా ఒక అపవాద రాకుండా ఉండటానికి ఈ రకమైనటువంటి ఈ సభ నిర్వహించి వీళ్ళందరూ ఆమోదించారన్నట్లుగా చెప్పుటకు అవకాశం ఉన్నట్లు ఉన్నది అని అనిపించింది నాకు.
ఇలా తీసుకోండి అంటే వాళ్ళు చేయాలనుకున్న పనిని స్వామీజీల ద్వారా చెప్పించి
వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేసే తీరుతారని వాళ్ళు అనుకుంటున్నారు. దాన్ని వాళ్ళు వీళ్ళందరి యొక్క ఆమోదం అనుకుని వాళ్ళు చేస్తున్నారు. అది వాళ్ళు చేసేది చేస్తే అది తర్వాత దాని పరిణామాలు మంచి చెడు అన్నది తర్వాత అది ఎలాగా ఉంటుంది. కానీ అనవసరంగా ఈ స్వాములు ఈ సదస్సులో పాల్గొన్న వారిని అడ్డం పెట్టుకుని ఈ రకంగా మాట్లాడడం కొంచెం ఆలోచించాల్సిన విషయం.
తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
దీంట్లో కూడా ఏమిటంటే కొంతమంది వాళ్ళకి వక్కానుసుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. వాళ్ళ ద్వారా లబ్ధి పొందే వాళ్ళు అలాగే భజన చేస్తూ, ఎందుకంటే ఒక చోట మాకు చాలా బాధ అనిపించింది. ప్రసంగంలో అక్కడ తిరుమల స్థానిక చిన్నజీయర్ గారు వారు ఒక ప్రసంగం చేశారు. చివరిలో అనుగ్రహ భాషణం చేస్తూ దైవం మానుష రూపేణ అర్చారూపంలో స్వామి వెంకటేశ్వర స్వామి లోపల ఉంటారు. ఆ మానుష రూపం అంటే ఎవరో కాదు, సాక్షాత్ చైర్మన్ గారే వెంకటేశ్వర స్వామి.
ఈవో గారే భగవద్ రామానుజుడు అనేటువంటి ఆ మాట అది ఎవరో కాదు, తిరుపతి ఆస్థాన చిన్నజీయర్ వారి నోట ఆ విధంగా పలకడం అంటే ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక స్థాయి ఎలా ఉన్నది. మీరన్న ఇందాకన్నా చూసారా భజన అన్నట్టు, అలాగా వ్యక్తి పూజ వ్యక్తి భజన అన్నట్టు ఆ రకంగా ఉన్నది.
భజన
ఇలాగ అనుట చేత, ఇలాగ వారిని వీరు అనుట చేత ఆ ఈవో గారికి కానీ ఆ చైర్మన్ గారికి కానీ అది సముచితం కాదు.
అంటే
వారి శ్రేయస్సునైనా దృష్టిలో పెట్టుకుని మనం అనాలి.
అవును,
ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరినైనా ప్రశంసించడంలో తప్పు లేదు. ఆ ప్రశంసకు కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. మనం మన పరిస్థితి ఏంటి, మన ఆశ్రమం ఏంటి, ఆశ్రమ ధర్మము, స్థాన ధర్మము, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేసి మాట్లాడాలి. కానీ ఆ రకంగా అయితే రేపు వెంకటేశ్వర స్వామి వారి భక్తులైనటువంటి మనమంతా కూడా ఎంత బాధపడాలి ఆ మాటకి.
వాస్తవం ఆ మాటకి.
ఇంకా లోపలికి వెళ్ళే అవసరమే లేదు. మనం ఈవో చైర్మన్ గారిని దర్శనం చేసుకుంటే సరిపోతుంది
విఐపి పాస్లన్నీ చైర్మన్ గారి ఆఫీస్కే అవుతుంది.
అన్న రీతి అయిపోతుంది.
వాస్తవం,
అందువల్ల ఆ మాట చాలా తప్పైన మాట. అట్లాంటి సన్నివేశాలు కొన్ని దొర్లాయి ఆ సభలో.
అది
ఇంకా ఒకరిద్దరు మాట్లాడినటువంటి తీరు కూడా చాలా దురదృష్టకరంగా ఉంది.
దురదృష్టకరమైన విషయం.
కానీ అవన్నీ కూడా వ్యక్తిగత అభిప్రాయాలు కాబట్టి మనం దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వక్కర్లేదు. కానీ ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా తిరుపతి ఆస్థాన చిన్నజీయర్ మాట్లాడారంటే కొంత విలువ ఉంటుంది కదా.
ఆస్థాన చేయరు,
ఆ స్వామివారి విలువను దిగజార్చే విధంగా ఆయన మాట్లాడడం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాను.
చాలా బాధాకరం కూడా గురుజీ.
చాలా దురదృష్టకరం.